నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. తెలంగాణలో ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ యూనియన్స్ యొక్క ఐకాస్ ఆధ్వర్యంలో గత 3 రోజులుగా ఆటో డ్రైవర్లు భిక్షాటన కార్యక్రమం చేపట్టిన విషయం తెలిసిందే. మూడో రోజు సికింద్రాబాద్లోని జూబ్లీ బస్టాండ్లో ఈ భిక్షాటన కార్యక్రమం కొనసాగింది. భారతీయ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ మజ్దూర్ మహాసంఘ్ జాతీయ ప్రధాన కార్యదర్శి అల్లూరి రవిశంకర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం సాఫీగా సాగింది. అయితే వీళ్ళు ఎవరిని ఇబ్బంది పెట్టడం లేదు. చాలా ప్రశాంతంగా బస్టాండ్లో ప్రయాణికుల దగ్గరికి, బస్సులో ఎక్కి ప్రయాణికులు, బస్టాండ్లో ఉన్న ప్రయాణికులు, డ్యూటీలో ఉన్న పోలీసుల దగ్గరికి వెళ్ళి మరీ భిక్షాటన చేస్తున్నారు. మా కడుపులు నింపండి, మా ఆకలి తీర్చండి అంటూ జోలె పట్టి మరీ అడుక్కుంటున్నారు. పోలీసుల దగ్గరికి వెళ్ళి, సార్ మీరు మాకు చాలా అని రాస్తారు కదా, ఇప్పుడు మాకు రూపాయి దానం చేసి మా ఆకలి తీర్చండి అంటూ వాళ్ళని అడుగుతుంటే ఈ దృశ్యాలు ఒక విధంగా ప్రయాణికుల్ని ఇటు పోలీసులు కూడా జనాలు చూసే వాళ్ళని ఆలోచింపజేస్తున్నాయి. అంటే వీళ్ళు ఎక్కడ అంటే శాంతియుతంగానే, అంటే మేము ఆకలి కాలే కడుపులతో ఉన్నాం అన్న నిజాన్ని అటు ప్రయాణికులకు ఇటు ప్రజలకు చెప్పాలనే తపన వీళ్ళు స్పష్టంగా కంటే తమ సమస్యను పరిష్కారం చేసుకోవాలి. ఊబరు, ఓలా వీటి వల్ల ఏమైందంటే ఈ బైకులు వచ్చినాయి. ఆ బైకులు రావడం అనేది అది ఇల్లీగల్గా నడుస్తున్నాయి అనేది వీళ్ళ ఆరోపణ. వాటిని బ్యాన్ చేయండి. అంతేకాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్ సౌకర్యాన్ని కల్పించింది. దీంతో ఆటోలకు ఆదాయ ఉపాధి తగ్గింది. మొదటి నుంచి ఆందోళన చేశారు. ఇప్పుడు ఈ బైక్ల వల్ల మా ఉపాధి కడుపు కొట్టడం అయింది. అంటే తెలంగాణ ప్రభుత్వం తమ గోసను పట్టించుకోవటం లేదు కాబట్టి తమ గోడుని వెళ్ళబోసుకోవాలంటే ఏదో ఒక నిరసన కార్యక్రమం చేపట్టారు. అందులో భాగంగా మాత్రమే వీళ్ళు ఈ భిక్షాటన కార్యక్రమాన్ని చేపట్టారు. చివరికి మా పిల్లలకు పాలు కూడా, చిన్న పిల్లలకు పాలు పట్టలేని స్థితి, ఇంటి అద్దె కట్టలేని స్థితి, పిల్లల ఫీజులు కట్టలేని స్థితిలో మేము ఉన్నాం. ఇది ప్రజలకు చెప్పుకుంటూ తమ వాయిస్ను వినిపించుకుంటూ ఈ భిక్షాటన 3 రోజులుగా కొనసాగుతుంది, 21 దాకా కొనసాగుతుంది. ఈ సందర్భంగా ఏంటంటే వీళ్ళు యూనియన్ నాయకులు చెప్పడం ఏంటంటే, రేపు 21 తారీఖు నాడు ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా చేపట్టాలనుకున్నాం. కాకపోతే ఆ రోజు రాష్ట్రపతి వస్తుండు అని పోలీసులు చెప్పింది కాబట్టి ఎవరిని ఇబ్బంది పెట్టే ఉద్దేశం మాకు లేదు. కాబట్టి తమ అవసరమైతే దాని తర్వాత మేము ధర్నా మాత్రం చేపడతాం. అయినా కూడా ప్రభుత్వం పట్టించుకోకపోతే, అయినా కూడా ప్రభుత్వం దిగిరాకపోతే, మా డిమాండ్లను పరిష్కరించకపోతే కుటుంబాలు అంటే కుటుంబాలతో సహా ముఖ్యమంత్రి ఇంటికి వెళ్తాము అన్నారు, ముట్టడిని మాత్రం మాట. వీడు అక్కడ మీరు దౌర్జన్యం, మేము ఇంటికి వెళ్తాం, ఇంటి ముందే కూర్చుంటాం, స్వామి మా పిల్లలు ఆకలితో చస్తున్నారు, మేము ఆకలితో చస్తున్నాం, మా ఘోష ఆలకించండి అని చెప్పుకుంటాం అన్న ఇది ఉద్దేశం. ఇక్కడ మనం అది మన ముఖ్యమంత్రి ఇంటికి ముట్టడి అంటలేదాను, ముఖ్యమంత్రి ఇంటికి చేరుకుంటాం, అక్కడ కూడా ఈ భిక్షాటన చేస్తామని. అంటే ప్రతిదాన్ని మేము ఇది శాంతియుతంగానే మా ఆందోళన మా చేస్తాం, మా బాధల్ని అటు ప్రభుత్వానికి అటు ప్రజలకు విన్నవించుకుంటాం, మా కాలే కడుపులు నింపి మా ఆకలి తీర్చండి అని చెప్పుకుంటాం అనే లెవెల్లో ఉన్నారు ఇక్కడ. ఈ భిక్షాటన కార్యక్రమం అనేది BMS auto union, KRT KTU union, మన TNTUC, BPTMM, TADU, STTDU, JBS, GHS, VDU ఈ ఇన్ని యూనియన్లు కలిసి మనకి ఐకాసాగా ఏర్పడి మరి ఈ భిక్షాటన కార్యక్రమాన్ని చేపడుతున్నాయి. ఇంకోటి చెప్తున్నా, వీళ్ళు ఈ నెల 18న అన్ని పార్టీల అందరు ఎమ్మెల్యేలను కలిసి, ఎంపీలను కలిసి వాళ్ళకు వినతి పత్రాలు సమర్పిస్తాం, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టాం. ఈ కార్యక్రమం ఇలా కొనసాగుతుంది. కాబట్టి అంటే ఏంది, ఆటో యూనిట్ డ్రైవర్ల ఆందోళన భిక్షాటనతో స్టార్ట్ అయింది. చివరికి ఏంటంటే అది ఏది ఉధృతం కాకుండా, అంటే ప్రజలకు ఇబ్బంది పెట్టకుండా వాళ్ళు భిక్షాటన చేస్తున్నారు. ఇటు ప్రయాణికులకు ఇబ్బంది కాకుండా, బస్సు ప్రయాణికులకు ఇబ్బంది కాకుండా చేస్తున్నారు. వీళ్ళు కూడా చెప్తున్నారు, ఉచిత బస్సు సౌకర్యం మేము వ్యతిరేకించడం లేదు, దాని ద్వారా మా ఉపాధి కోల్పోతున్నాం కాబట్టి ప్రత్యామ్నాయ మార్గాలు చూపించమని కోరుకుంటున్నాం అని. ఈ సందర్భంగా ఈ అల్లూరు రవి శంకర్ మాట్లాడుతూ, ఆల్రెడీ ప్రత్యామ్నాయ సంబంధించి ఒక రిపోర్ట్ కూడా ఇచ్చినాం ఇది ట్రాన్స్పోర్ట్ మినిస్టర్కు. ఆయన ఇది సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తాను, సంక్షేమ బోర్డు సంఘం తర్వాత ముందు మా సంక్షేమాన్ని పట్టించుకోండి బాబు, మా ఆకలి తీర్చండి బాబు అని వేడుకుంటున్నారు. ఈ ఆటో యూనియన్ల ఐకాస నాయకులు రవి, యాదగిరి, పెంటయ్య గౌడ్, కొమురయ్య, కిషన్, పల్లెర్ల రవి వీళ్ళందరూ కూడా ఏంటంటే, మేము ఉచిత బస్ సౌకర్యాన్ని వద్దనటం లేదు, ప్రత్యామ్నాయ మార్గం చూడమంటున్నాం. ఈ బస్సుల కారణం, ఉచిత బస్సు సౌకర్యం కారణంగా కొంతమంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు కూడా చేసుకుంటారు, అయితే కుటుంబాలు పోషించుకోలేక. అలాంటి వాళ్ళని కూడా తెలంగాణ అమరవీరులుగా గుర్తించాలని వీళ్ళంతా డిమాండ్ చేస్తున్నారు. మరి ఈ ఆటో యూనియన్ల డ్రైవర్ల ఈ సమ్మె, ఈ ఆందోళన కార్యక్రమాలు, ఈ నిరసన కార్యక్రమాలు ఇంత సౌమ్యంగా, ఇంత శాంతియుతంగా చేస్తుంది కాబట్టి ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలి, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆలోచించాలి.
లేకపోతే ఇది ఉధృతమైందనుకో ఇబ్బందులు వస్తాయి, ప్రజలకు ఇబ్బందే, ప్రభుత్వానికి ఇబ్బందే. ఇటు ప్రభుత్వం కానీ ఇటు ప్రజలు కానీ ఎవరిని ఇబ్బంది పెట్టకుండా శాంతియుతంగా తమ ఆందోళన తమ నిరసనలు చెప్తున్న భిక్షాటన ద్వారా ఈ ఆటో డ్రైవర్ల సమస్యల పరిష్కారానికి ఇప్పటికైనా సరే తెలంగాణ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆలోచించాలి, వాళ్ళ సమస్యల పరిష్కారం చేయాలి. ఇటీవల దీనికి సంబంధించి వీడియోలు పెడితే ఏంటంటే ఆటో డ్రైవర్లు మీటర్లు వేయటం లేదు, వాళ్ళు మీటర్లు ఇస్తే అందరూ ఆలోచిస్తునే కొన్ని కామెంట్స్ వచ్చినాయి. ఆటో డ్రైవర్ కూడా ఆలోచించాలి మీటర్ల విషయంలో కూడా, ఈ యూనియన్లు కూడా సిన్సియర్గా మీటర్లు వేసి తీసుకునే ప్రయత్నం కూడా చేయాలి. ఎందుకంటే ఇంకా ప్రజా ఆదరణ పెరుగుతుంది. మీకు మీరు ఇప్పుడు చేస్తున్న కార్యక్రమం ప్రజా ఆదరణ పెరుగుతుంది. మీరే అంటున్నారు కదా, చివరికి ఆటో బస్ ఆర్టీసీ బస్సులకి మహిళలు అడిగితే వాళ్ళు కూడా మాకు దానం చేస్తున్నారు అని పోలీసులు కూడా అడుక్కుంటున్నారు, భిక్షాటన చేస్తున్నారు. అందరూ వీళ్ళ పక్క సానుభూతిని చూపిస్తున్నారు. వీళ్ళ పట్ల ఆ సానుభూతి మరింత పెరగాలంటే సరే అందరూ అనను, కొంతమంది సరే మీటర్లు వేయకుండా అంతైతేనే వస్తా అనేది కాకుండా ఎక్కడికి రమ్మన్నా మీటర్లు వేసి చాలా నిజాయితీగా మీరు ఉండగలిగితే ఈ రోజు వస్తున్న ఆదరణ ఇంకా రెట్టింపు అవుతుంది. కాబట్టి ఈ ఆటో డ్రైవర్ల ఈ భిక్షాటన కార్యక్రమం విజయవంతం కావాలంటే ప్రభుత్వం ఆలోచించాలి, వాళ్ళ సమస్యల పరిష్కారం కావాలి, విజయవంతం కావాలని కోరుకుందాం.